అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చర్చించుకునే అంశం ఏంటంటే, ఆ ఒప్పందంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు దీని గురించి ముందు తెలియదు, నేను సంతకం పెట్టలేదు అని వాపోతున్న బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ వైసీపీ నాయకుడు, మాజీ మంత్రి, తాజా జనసేన నాయకుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నాడు. విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నాడు. అప్పుడు జరిగినప్పుడు దీని గురించి ఎటువంటి కూడా దీని గురించి చెప్పకుండా ఇప్పుడు ప్రభుత్వం కోల్పోయి జనసేనలో పార్టీలో చేరిన తర్వాత ఈ స్కామ్ ఎప్పుడైతే అమెరికా బయట పెట్టిందో అందరూ ఈ విద్యుత్ ఒప్పందంలో ఉండే స్కామ్ను బయటకు తీసి 1750 కోట్లు జగన్మోహన్ రెడ్డికి లంచం రూపేణా తీసుకున్నారని అందరూ విమర్శిస్తుంటే, ఇప్పుడు రీసెంట్గా బాలినేని శ్రీనివాసరెడ్డి, అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అవును నాకు తెలుసు కానీ నేను సంతకం పెట్టలేదు, నన్ను అర్ధరాత్రి 1:30 గంట టైంలో అప్పుడు కార్యదర్శి వచ్చి నన్ను నిద్ర లేపి సంతకం పెట్టమని అడిగాడు, నేను దీని విధి విధానాలు చూడకుండా దీని గురించి చర్చించకుండా నేను సంతకం ఎలా పెడతాను, నేను సంతకం పెట్టలేదు, నేను సంతకం పెట్టకపోయినా కూడా మళ్ళీ రోజు ఇది క్యాబినెట్ ముందుకు తీసుకొని క్యాబినెట్తో ఆమోద ముద్ర వేయించుకోవడం జరిగింది. దీంట్లో ఏదో మతలబు ఉందనే ఉద్దేశంతోనే మా పిఏ కూడా నన్ను అలర్ట్ చేయడంతో దీని మీద నేను సంతకం పెట్టడానికి సుముఖత చూపలేదు అని చెప్పడం జరిగింది. అంతవరకు వాస్తవమే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంచి ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరిగింది. దీంట్లో తప్పు జరుగుతుందని, ఏదో జరుగుతుందని తెలుసు కాబట్టి ఆయన సంతకం పెట్టలేదు. కాబట్టి ఎందుకంటే సహజంగా ఇంత సుదీర్ఘ ఒప్పందము 25 సంవత్సరాల పాటు ప్రభుత్వంతో కలిసి ఉండే ఒప్పందం చేసుకునేటప్పుడు ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. మొట్టమొదటగా సెకీ రాసినటువంటి లెటరు కార్యదర్శి దగ్గర చేరుతుంది. కార్యదర్శి దీన్ని ముఖ్య కార్యదర్శితోనూ, అదనపు కార్యదర్శితోనూ, విద్యుత్ శాఖ నిపుణులతోనూ కలిసి కూర్చుని చర్చించి, మంత్రితో కూడా కూర్చొని మంత్రితో చర్చించి దీంట్లో మంచి చెడులు ఆలోచించి ఇది ప్రజలకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా, దీనివల్ల లాభ నష్టాలు బేరీజు వేసుకొని ఫైనల్గా ఇది ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి కూడా దీని గురించి చెప్పి ఈ ఒప్పందం చేసుకుంటారు. కానీ ఇలా ఇక్కడ రివర్స్ జరిగింది. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రికి డైరెక్ట్గా లబ్ధి చెందే విషయం కాబట్టి ఎక్కడా ఎటువంటి చర్చలు లేవు. ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి చీకటి ఒప్పందం ఆదానికి ముఖ్యమంత్రి గారికి సెకీకి మధ్యే కాబట్టి దీని గురించి ఎక్కడా డిస్కషన్ లేదు, ఎవరికి తెలియలేదు. కాబట్టి డైరెక్ట్గా బాలినేని శ్రీనివాసరెడ్డి సంతకం కోసం పంపించినప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి సంతకం పెట్టడానికి విముఖత చూపించాడు. అందుకనే తదనంతరం మంత్రివర్గం నుంచి తీసివేయడం జరిగింది. తరువాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో బాలినేని శ్రీనివాసరెడ్డికి మంత్రివర్గంలో స్థానం లేకపోవటానికి కారణం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఫైల్ మీద సంతకం పెట్టడానికి ఒప్పుకోలేదు, సంతకం పెట్టలేదు. కాబట్టే తర్వాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో బాలినేని శ్రీనివాసరెడ్డిని తొలగించడం జరిగింది. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని డైరెక్ట్గా తొలగిస్తే ఇబ్బందిగా ఉంటుందని టోటల్ మంత్రివర్గాన్ని రద్దు చేయడం జరిగింది. కొత్త మంత్రివర్గంలోనికి బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకోలేదు. ఈ కార్యక్రమం అంతా కూడా అప్పుడు నెంబర్ 2 అయినటువంటి పెద్ద మంత్రి ఆధ్వర్యంలో జరిగింది అని చెప్పుకొచ్చారు. పెద్ద మంత్రి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలోనే ఈ తతంగం అంతా జరిగిందని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇది దీంట్లో ఉన్నటువంటి వాస్తవం. కాబట్టి దీంట్లో నిజాలు నిగ్గు తేల్చి ఇప్పుడు ప్రభుత్వం కూడా దాని మీద తగిన చర్యలను తీసుకొని ఈ ఒప్పందాలను వెంటనే రద్దు చేయవలసిందిగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రజల తరపున can media కూడా ప్రభుత్వానికి విన్నవించేది అదే. నమస్కారం, ధన్యవాదాలు.